కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆత్రమంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎమ్ఎల్సీ జీవనరెడ్డితో కలిసి జాతీయ పతాకాన్ని ఎగరవేశారు అనంతరం సీట్ల పంపిణీ చేశారు జాతీయ గీత ఆలాపన కొనసాగించారు డెబ్బై ఐదవ గణ సందర్భంగా జైతాల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇంద్రభవన్లో దేశం కోసం ప్రాణారాధించేంతో మహనీయులు ఈ రిపబ్లిక్ డే ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వారి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఈరోజు దేశంలో భారతదేశం ఇంత ప్రపంచ దేశాల తీటుగా అన్ని రంగాల్లో ముందు అంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంతో మహనీయులు పండిత్ జవహర్లాల్ నెహ్రూ కానీ కానీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు మా పివి నరసింహారావు గారు మన్మోహన్ సింగ్ గారు ఎంతో మంది ప్రధాన మంత్రులు దేశం కోసం అన్ని రంగాలు ముందు చేసే విషయంలో వారు వారు చేసినటువంటి కృషి మరవలేదని కోరుకుంటూ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూతన ప్రభుత్వంలో నూతన ప్రభుత్వ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ పెద్ద రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పేదల ప్రజల పరిపాలన పరంగా ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేసే దిశలో భాగంగా వారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే రెండు గ్యారంటీ పథకాలు అమలయ్యే నిర్ణయం తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా మహాలక్ష్మి పథకం ఉచిత బస్సు సౌకర్యం అదేవిధంగా పది లక్షల రూపాయల ఆరోగ్య శ్రీ పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది నిన్ననే వారు ఉదయం ప్రకటించడం నిన్న కూడా హైదరాబాద్ నెల్మి స్టేడియంలో ఫిబ్రవరి రెండో వారంలో ఆ నాలుగు గ్యారంటీ పథకాల్లో రెండు గ్యారంటీ పథకాలు ప్రజలకు మేలు జరిగే ఒక కార్యక్రమాలు అమలు చేస్తామనే విషయాన్ని కూడా నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది మేము ఎందుకు చెప్తున్నాం ఆరు గ్యారంటీ పథకాలంటే గ్రామాల్లో ఉన్న పేద ప్రజానికాన్ని కానీ అన్ని వర్గాల ప్రధానం కానీ మేలు జరిగే ఆరు గ్యారెంటీ పథకాలు ఈరోజు మీరు చూడండి రైతులకు కానీ అదేవిధంగా నిరుద్యోగ యువకులకు కానీ పేదవాళ్ళకు కానీ అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసేటువంటి ఆరు గ్యారెంటీ పథకాలు అమలు చేసే ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందనే విషయాన్ని ఈ సందర్భంగా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ జిల్లాకు సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా జిల్లా మొన్న జరిగినటువంటి ఏదైతే ప్రజా పాలిపాలనకు అప్లికేషన్ తీసుకున్నటువంటి ప్రతి అప్లికేషన్కి అకౌంటబిలిటీగా ప్రభుత్వం బాధ్యత తీసుకునే విధంగా పెద్దలు మండలి సభ్యులు పెద్దలు గౌరవనీయులు పెద్దలు జీవన్రెడ్డి గారు కానీ మేము కానీ మన ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా మేలు చేసే కార్యక్రమాలు నిర్ణయాల్లో ముందుంటామనే విషయాన్ని తెలియజేసుకుంటూ మరొక్కసారి గణతంత్ర దినోత్సవం సదర్ జైత్యాల ప్రాంత ప్రజానీకంతో పాటు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ఈ దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు ఇస్తే ఆ సాధించిన స్వాతంత్రానికి గుర్తింపుగా నిలబెట్టుకునే విధంగా ఈ దేశ సమగ్రత సమైక్యతను కాపాడటంలో భాగంగా మరెందరో నేతలు మరి ప్రాణాలు అర్పించడం అని తెలియంది కాదు వాస్తవంగా ఈరోజు యావత్ ప్రపంచ దేశంలోకి వెళ్ళా భారతదేశం ఒక ప్రజాస్వామ్యత దేశంగా పరిణమిలుతుందని చెప్పారంటే అది మనం రూపొందించుకున్నట్టు ఒక భారత రాజ్యాంగం అని చెప్పి చెప్పక తప్పదని భారత రాజ్యాంగ రూపకర్త బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఆనాడు మరి ఏర్పాటు చేసుకోవటం వారు అందించినటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని అమలు చేపట్టే ఒక దినం గణతంత్ర దినోత్సవం నైన్టీన్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరో జనవరి మనకందరికీ స్ఫూర్తిదాయకం అని చెప్పి అంటున్నారు మళ్ళీ భారత రాజ్యాంగ విలువలను మనం కాపాడుకుంటూనే ఈ దేశాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా ఒక పారదర్శకంగా సమాజంలోని నిరుపేద వర్గాలు దళితులు బలహీన వర్గాలు అల్ప వర్గాలు అట్టడి వర్గాల వారికి అందరికీ కూడా సమానమైనటువంటి ఒక హక్కు కల్పింప చేయబడే విధంగా మనకు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ కేఆర్ అంబేద్కర్ గారు అందించిన ఒక స్ఫూర్తి అని చెప్పి చెప్పక తప్పదని చెప్పారు నిజంగా ఇవాళ భారతదేశంలో ఏదైతుందో ఈ ప్రజాస్వామ్య విలువల పరిరక్షణలో యువతకు ప్రాధాన్యత కల్పించేయాలనేటువంటి ఒక భావనతోని ఆనాడు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఏదైతుందో అంతవరకు ఉన్నటువంటి ఇరవై ఒక్క సంవత్సరాల ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకు ఏది ఎత్తుందో మరి కల్పింపజేసే విధంగా నిర్ణయం తీసుకోవటం వీళ్ళ దేశ నిర్మాణంలో యువకుల పాత్ర యొక్క గణనీయత మనకు తెలియజెప్తుందని దాంతో దాంతోపాటుగా ఓటు హక్కు అనేది ఏదిందో అందరికీ సమానమైనటువంటి ఒక విలువ కలిగించే విధంగా తనకు ఉన్నత వర్గాలు పేద వర్గాలు అనేటువంటి ఒక భేద భావన లేకుండా విద్యావంతులు అనేటువంటి ఒక భేద భావన లేకుండా అందరికీ సమానమైనటువంటి ఓటుకు కలిగించి భారత రాజ్యాంగ నిర్మాణం కొరకు దోహదపడేటువంటి ఒక కార్యక్రమాన్ని రాజ్యాంగం ద్వారా ఒక ఘనత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి చెప్పదని చెప్పి అంటున్నా ఇటువంటి పరిస్థితుల్లో కొంతమేరకు రాజ్యాంగ విలువలను తగ్గింపు చేసే విధంగా మరి పాలకులు ప్రయత్నం చేసడం దురకరం అని దేశంలోనే అత్యున్నతమైనటువంటి ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ పార్లమెంటరీ వ్యవస్థ అని చెప్పి అటువంటి ఒక పార్లమెంటరీ భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి వాస్తవంగా ఏదైతే భారత రాష్ట్రపతి ముర్ము గారి చేతుల చేయించవలసినటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఒక ప్రజాస్వామ్య పీఠం ఇలా భారత పార్లమెంటరీ వ్యవస్థ అని చెప్పంటున్నాం ఆ నూతన భవనానికి ఏదైతుందో మరి వారిని క్షేత్రం మీద ప్రారంభం చేసుకోవాల్సింది వారిని విస్మరించడం కొంత బాధాకరం అని చెప్పం ఒక విధంగా ఇది ఇస్తుందో రాజ్యాంగ విలువలను మనం అగౌరవపరిచే భావించాల్సి వస్తుంది చెప్పట్టు దాంతోపాటు మనది ఒక సెక్యులర్ రాజ్యాంగ విధానం ఇలా మత విశ్వాసాలతో రూపొందుకున్నటువంటి ఒక సెక్యులరిజం అనేది చెప్పి అంటున్నాం మనం ఏ మతం వారిపోయినా కానీ ఆ మతం వారికి ఆ మతంపై విశ్వాసం ఉంటుంది ఒక హిందువుగా నేను ఒక గర్విస్తా నేను ఒక మతం గౌరవించడం అని చెప్పంటే ఇతర మతించడం కాదు మన మతాన్ని మనం ప్రేమించడంతో పాటుగా ఇతర మతాలను గౌరవించడమే మన మతాన్ని నిజంగా ప్రేమించడం వాళ్ళని చెప్పండి ఇక్కడ మందిరాలు ఆలయాల ప్రాణభూత్వాలు ఏదైతే ఉందో మన మత విశ్వాసానికి అదొక చిహ్నం మందిరాలు అనేవి మన మత విశ్వాస చిహ్నం అని చెప్పంటున్నాం అటువంటి మత విశ్వాస చిహ్నాలన్నీ మరి వేద పండితులు చేతుల మీదుగా పురోహితుల మీదుగా వివిధ పండితుల మీదుగా ప్రారంభం చేసుకునేటువంటి ఆలయాలను మరి ప్రస్తుతం ఏంటంటే రాజకీయ నాయకులు చే చేతుల మీదుగా